నర్సరావుపేటలోని పాలపాడు రోడ్లో శ్రీ చిన్న సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉసిరి పండ్ల అష్టోరములతో సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. అనంతరం శివలింగాకార జ్యోతులతో దీపోత్సవాన్ని నిర్వహించినట్లు ఆలయ ధర్మకర్త బొడ్లపల్లి శ్రీనివాసరావు తెలియజేశారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక దీపాలను వెలిగించి స్వామిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దేవాయ నమః. ఓం రుద్రాయ ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పాపకర్మోహం పాపాత్మా పాప సంభవః. అందరూ చెప్పండి. కార్తీక దామోదరాయ శరణం మమ. ఓం.
జై హనుమాన్, జై శ్రీరామ్. కార్తీక పౌర్ణమి సందర్భముగా ఉదయం పూట ప్రాతకాల సంధ్యా సమయం 6:30 రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతము వైభవోపేతంగా జరిగినది. ఇప్పుడు సాయం సంధ్యా సమయమున సామూహిక భక్తజనులచే దీపోత్సవం లింగాకారములతో విశేషంగా నిర్వహించబడుతున్నది.
పాలపాడు రోడ్డులోని శ్రీ చిన్నసింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం నందు ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం 6:30కి సత్యనారాయణ స్వామి వ్రతం, సాయంత్రం 6:30కి దీపోత్సవం జరిగింది. విశేషంగా భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేసినారు.